అందరికీ నమస్కారం. Welcome back to our channel Ashok travel tale. ఈరోజు అయితే మేము chardam యాత్రలో భాగంగా మొదటి ధామైన యమునోత్రికి చేరుకున్నాం. yamunotri చేరుకోవడానికి మేము తెల్లవారుజామునే బయలుదేరామన్నమాట. ఇదంతా కూడా బస్ పార్కింగ్ ఏరియా. బస్సెస్ అన్నీ కూడా ఈ పార్కింగ్ ఏరియాలోనే ఆపేస్తారు. మనం ఇక్కడి నుంచి ట్రెక్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. మేము 4:35 ఆ టైంకి ఇక్కడికి రీచ్ అయ్యాము. ఇక్కడ రీచ్ అయినప్పుడు వాతావరణం అంతా కూడా ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా గ్లేషియర్ అన్నమాట. మొత్తం చాలా చల్లగా ఉండింది. మాకు ఫస్ట్ టైం కదా, అంటే మేము చార్ధామ్లో ఇది ఫస్ట్ ధామ్ కాబట్టి మాకు ఇంత చలి ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు అక్కడికి వెళ్ళంగానే ఫుల్ చలి, మొత్తం ఎంత కవర్ చేసుకున్నా ఆగనంత చలి అనమాట. 0 డిగ్రీస్కి ఉండింది మేము వెళ్ళినప్పుడు. సో ఎర్లీ మార్నింగ్ కదా అలా ఉంటుందేమో అనుకున్నాము, కానీ మార్నింగ్ కాదండి. మేము రిటర్న్ వచ్చే టైంకి కూడా ఇంకా పెరిగిపోయింది. చెప్పాలంటే ఫుల్ వర్షం కూడా స్టార్ట్ అయిందనమాట మేము వచ్చే టైంకి. సో మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. చలి ఎక్కువగా ఉంటుంది కానీ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇలా మేమైతే ట్రెక్కింగ్కి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ పిట్టు ఉంటుంది, పాల్కి ఉంటుంది, హార్స్ మూడు అవైలబుల్లో ఉంటాయి. సో మేము వెళ్ళినప్పుడు అయితే పిట్టు వాళ్ళు 4000 తీసుకున్నారు, పాల్కి వాళ్ళు 8000 తీసుకున్నారు. హార్స్ అయితే మేము కనుక్కోలేదండి. మేము ఇంకా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అడిగామన్నమాట ఎంత తీసుకుంటారు అని. అంటే డిపెండ్స్ ఆన్ వెయిట్ అని కూడా అన్నారు వాళ్ళు. వెయిట్ని బట్టి పిట్టు కానీ పాలకి కానీ ఛార్జెస్ డిఫర్ అవుతూ ఉంటాయి. మేము మార్నింగే వెళ్ళిపోయాం కాబట్టి మేము 5 o'clockకి అలా ట్రెక్ స్టార్ట్ చేసాము. yamunotri టెంపుల్ దగ్గర రీచ్ అవ్వడానికి మాకు 8 అయ్యిందండి. 8 o'clockకి మేము దర్శనం చేసుకొని కిందికి 9, 9:30 కల్లా స్టార్ట్ అయ్యామన్నమాట రిటర్న్ రావడానికి. మేము వెళ్ళినప్పుడు అసలు క్యూ లైన్ అనేది అస్సలు లేదండి. మేము జస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. కానీ మేము రిటర్న్ వచ్చే టైంకి క్యూ లైన్ ఎలా పెరిగిపోయిందంటే మేము ఆల్మోస్ట్ 2.5 to 3 kilometers దాకా క్యూ లైన్ ఉండిందనమాట. యమునోత్రికి పర్టికులర్గా వెళ్తే మాత్రం ఎర్లీగా వెళ్ళడానికి ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే ఇది చాలా నారో రోడ్స్ అనమాట యమునోత్రిలో. అందులోనూ పిట్టు వాళ్ళు, పాలికి వాళ్ళు, హార్సెస్ వాళ్ళు, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, ఇవందరూ వెళ్ళాలి కాబట్టి ఈ నారో రోడ్లో కొంచెం కష్టంగానే ఉంటుందన్నమాట నడవడం. వాళ్ళు మీది మీదకి వచ్చేస్తూ ఉంటారు, జరగండి జరగండి అనుకుంటూ చాలా కష్టంగా ఉంటుంది. మనం కొంచెం దూరం వెళ్ళంగానే ఇలా ఆర్చ్ ఉంటుందన్నమాట. యమునాదేవి తమ్ముడైన యమధర్మరాజు, తన తండ్రి సూర్యనారాయణ, ఇలా ఆర్చ్ ఉంటుంది. మనకు మధ్యలో అయితే మంచి సీనరీస్ ఉంటాయండి. మంచిగా ఇలా వాటర్ ఫాల్స్, లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ పొద్దున్నే గాలి కూడా ఎంత బాగుంటుందంటే ఫ్రెష్ ఎయిర్ అసలు చాలా బాగుంటుంది. మా ఫస్ట్ ధామ్ కాబట్టి మాకు అది చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే అయ్యింది. తొందరగా వెళ్ళడం వల్ల మాకు రష్ అనిపించలేదు కాబట్టి కొంచెం టైం అనేది దొరికిందనమాట అంత చూడడానికి. దానికి రష్ పెరుగుతున్న కొద్దీ మనకి ఇంత టైం ఉండదు అక్కడ. అట్లీస్ట్ మనకి కూర్చోవడానికి కూడా టైం అంటే ప్లేస్ ఉండదన్నమాట అక్కడ యమునోత్రిలో. ఎందుకంటే మేము రిటర్న్ వచ్చేటప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ అయింది మాకు. రిటర్న్ వచ్చేటప్పుడు మేము అలసిపోతున్నాము, కూర్చుందామని చూస్తే ఎక్కడా కనీసం కూర్చోవడానికి కూడా ఒక ప్లేస్ అనేది మాకు దొరకలేదన్నమాట. నిల్చోడానికి లేదు, కూర్చోవడానికి లేదు, అంత రష్ పెరిగిపోయింది. 9-9:30 కల్లా రష్ అనేది భయంకరంగా పెరిగిపోయింది. సో ఇలా రోడ్స్ అయితే ఇలా ఉంటాయండి. మనకు చాలా నారో రోడ్స్, ఇందాక నేను చెప్పాను కదా, అంతా కూడా స్టీప్ అనమాట. మొత్తం హైట్ ఎక్కుతూ వెళ్ళాల్సి ఉంటుంది. రోడ్ అంతా కూడా ఇలా ఉంటుందండి. మొత్తం అంతా కూడా మనము మెట్లు కొన్ని దగ్గర స్టెప్స్ ఉంటాయి, కాకపోతే మొత్తం అంతా కూడా ఇలా ఎక్కేదే ఉంటుంది. టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యే ఒక 1 to 1.5 kilometre before మాత్రమే స్లోప్ ఉంటుందన్నమాట. ఆ స్లోప్ మనం అప్పటికి దిగేయచ్చు, అమ్మయ్య అనిపిస్తుంది. ఇదంతా ఎక్కి ఉంటాం కాబట్టి అది స్లోప్ కనిపించేసరికి కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా రోడ్ అంతా ఉంటుంది. మేము అక్కడ చాలామంది పెద్దవాళ్ళు ఎక్కుతుంటే చూసాము. వాళ్ళని చూసి అమ్మో వీళ్ళు ఎలా ఎక్కుతున్నారో అనిపించింది. మాకైతే చాలా కష్టంగానే అనిపించింది. చూడడానికి 6 కిలోమీటర్సే కానీ ఎక్కుతున్న కొద్దీ హైట్ కదా, ఎక్కుతున్న కొద్దీ 6 కిలోమీటర్స్ కూడా ఏ 12 కిలోమీటర్స్ ఎక్కినామన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. మధ్య మధ్యలో మనకి చాలా షాప్స్ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. అక్కడ బ్రేక్ఫాస్ట్ మ్యాక్సిమం మనకి దొరికేది ఓన్లీ మ్యాగీ అనమాట. మ్యాగీ లేదా అప్పటికప్పుడు వేడిగా ఆలు బజ్జీ, అలా బజ్జీలు అవి వేసిస్తుంటారు. కానీ అవి ఎంత వేడిగా కూడా ఉండవు. వాళ్ళు వేసి ఇలా మనకు ప్లేట్లో వేసి ఇచ్చే వరకే అది చల్లారిపోతుంది. సో మొత్తానికి మేమైతే మా ట్రెక్ చేసుకుంటూ అట్ లాస్ట్ యమునోత్రి వరకు రీచ్ అయిపోయాం అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇందాక చెప్పాను కదా, యమునోత్రి టెంపుల్కి బిఫోర్ కొంచెం స్లోప్ ఉంటుంది, మిగతా అంతా కూడా హైట్ ఉంటుంది. ఇదంతా కూడా నడుచుకుంటూ వెళ్తే మనం యమునోత్రి టెంపుల్కి రీచ్ అయిపోతాము. రీచ్ అయ్యే బిఫోరే మనము టికెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. మన రిజిస్ట్రేషన్, యాత్ర రిజిస్ట్రేషన్ చూపిస్తే వాళ్ళు అక్కడ మనకు టికెట్ ఇస్తారు. అది చూపించి మనం దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. అది యమునోత్రి టెంపుల్ అనమాట, యమునాదేవి పుట్టిన స్థలము. నెక్స్ట్ వీడియోలో యమునోత్రి ధామ్ ఎలా ఉంటుంది అనే దాని గురించి తెలుసుకుందాము. ఇంతటితో మా వీడియో అయితే ముగుస్తుంది. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching.